వరంగల్ పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కడియం కావ్య గారికి వస్తున్న ఆదరణ చూసి తట్టుకోలేక ప్రతిపక్షాలు వ్యక్తిగత విమర్శలకు దిగుతున్నారు ఒక మహిళకు కాంగ్రెస్ పార్టీ పార్లమెంటులో వెళ్ళి ప్రజా సమస్యలను మహిళా సమస్యలను ప్రస్తావించడం కొరకు కాంగ్రెస్ పార్టీ ఒక చదువుకున్న మహిళను కష్టపడి డాక్టర్గా చేసుకుంటూ పేద ప్రజలకు సేవ చేసి కడియం కావ్య ఫౌండేషన్ ద్వారా అనేక పేద ప్రజలకు సహాయ అందించుకుంటూ కరోనా ఫస్ట్ వేవ్ సెకండ్ వేలో కూడా ఆమె ఎన్నో సేవా కార్యక్రమాలుంటే గుర్తించి ఇక్కడ కూడా వలన ఇలా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రజల ముందుకు వస్తుంటే ఆమెకు వచ్చిన ఆదరణను చూసి ఇవాళ వరంగల్ పార్లమెంట్ పరిధిలో తొమ్మిది లక్షల చిల్ల చిలక తొమ్మిది లక్షల నుంచి పది లక్షల మంది మహిళలు ఉంటే మహిళ గౌరవం కోసం ఆకాశంలో సగంలాగా కాంగ్రెస్ పార్టీ గుర్తించి మహిళకు సీటిస్తే దాన్ని జీర్ణించుకోలేక వారి తండ్రి గారైన కడియం శ్రీహారి గారిని ముందుకు తెచ్చి అతని మంచితనాన్ని కూడా చెడుగా భావించుకుంటూ ఒక మహిళ మీద దాడి చేయడం అనేది చాలా దుర్మార్గమైన విషయం ఎందుకంటే ఇలా గెలుపు తథ్యం కడియం గారిది ఒక మహిళగా మనం చూడాలి మహిళ మీద మనం వ్యతిరేకంగా ప్రచారం చేయడం వల్ల స్త్రీ జాతి మొత్తాన్ని అవమానించినట్టయితది ఇలా స్త్రీలకు వచ్చిన గౌరవాన్ని మనం కాపాడుకుంటూ మహిళా మనులు కూడా సోదరులు కూడా సోదరి మనులు కూడా ప్రతి ఒక్కరూ కడియం కావ్య గారిని గెలిపించుకోవాల్సిన అవసరం అవకాశం ఉంది ఎలాంటి భూకబ్జాలు చేయకుండా ఎలాంటి అవినీతి ఆరోపణలు లేకుండా కష్టాన్ని నమ్ముకొని తండ్రి రాజకీయాల్లో ఉన్నా కానీ తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకొని కడియం కావ్య గారు స్వశక్తిగా ఎదిగిన ఒక స్త్రీమూర్తిగా ఒక మహిళగా భావించి ఈ పార్లమెంటు పరిధిలో ఉన్న మహిళలందరూ ఆమెకు ఓటేసి గెలిపించి తల్లి సోనియా గాంధీ గారికి గిఫ్ట్గా గౌరవించి ఒక మహిళలకు సీట్ ఇస్తే ఇంత దౌర్భాగ్యంగా ఇంత ఇంత దౌర్జంగా ప్రతిపక్షాలు అన్యాయంగా ఒక మహిళను కించపరిచే విధంగా కులము మతము జాతి అడ్డి కట్టకూడదు ఎవరైనా స్త్రీ స్త్రీ తల్లి తల్లే మహిళను గౌరవించవలసిన అవసరం ఉంది ప్రతి ఓ మహిళ కూడా కావ్యక్క గారికి కావ్య మేడం గారికి మీరు మద్దతుగా నిలబడి కాంగ్రెస్ పార్టీ కావ్య గారి చేతి గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా గెలిచేది కూడా కావ్య గారే ఆరు నూరైన వరంగల్ పార్లమెంట్ నుంచి వెళ్ళి కావ్య గారి గెలిచి పార్లమెంటు వెళ్ళి ఇక్కడ మహిళలకున్న సమస్యల మీద పార్లమెంట్ వేదికగా కొట్లాడితోది ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం రిజర్వేషన్ కొరకు పార్లమెంటులో కొట్లాడి సాధించే సత్తా ఉన్న ఒక తెలివిగల్లా చదువుకున్న మహిళగా గుర్తించి ఓటేయాలని మహిళ మనలందరికీ ఇలా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము విన్నవించుకుంటున్నాం